శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. ముందు అక్కడ శ్రీ గురుభ్యో నమః అని రాసుకో. తర్వాత కృత్యాదేవతాయే నమః. ప్రత్యంగరి అపరపరాశక్తి దేవ్యై నమః. ఈరోజు డేటా వేసుకో. ప్రత్యంగర కృత్య తాంత్రిక సాధన విద్య యంత్ర తంత్ర హోమ ప్రయోగ ప్రక్రియలు. వీటికి ముందు నేర్చుకోవాలి అని అంటే అది రాసుకో. ప్రతి ఒక్కరికి జన్మ నక్షత్రం ఉంటుంది. నీకు వీలవకపోతే తెలుగు, వీలవకపోతే ఇంగ్లీష్ రాసుకో.
జన్మ నక్షత్రానికి జన్మ నక్షత్రం ఉంటుంది.
జన్మ నక్షత్రం ఉంటుంది. ఆ జన్మ నక్షత్రాన్ని పట్టే తంత్ర విధానములో తంత్ర విధానములో 124 గణపతులు ఉంటారు ప్రత్యంగరి కృత్య విధానంలో మాత్రమే.
ప్రత్యంగిర కృత్యలు
వాటిల్లో వాళ్ళ జన్మ నక్షత్రాన్ని బట్టి
బట్టి
వారికి ఏ గణపతితో శ్రీకారం పడుతుందో ఆ గణపతి మంత్రముతో కలిపి ఇవ్వడం జరుగుతుంది.
కృత్య ప్రత్యంగిర గణపతి కృత్య ప్రత్యంగిర ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు నీది జ్యేష్ఠ నక్షత్రము కాబట్టి
ఓకే గురు.
124 గణపతుల్లో 23వ గణపతి కానీ 27వ గణపతి కానీ మంత్రముతో ప్రారంభించుకోవచ్చు. 23వ గణపతి అంటే లక్ష్మీ గణపతి.
ఓకే.
27వ గణపతి విష్ణు గణపతి. 23వ గణపతికి జిల్లేడు చెట్టుతో తయారు చేసిన గణపతిని మాత్రమే పెట్టుకొని సాధన చెయ్యాలి ఇచ్చినటువంటి బీజాక్షరములతో
ఇచ్చిన బీజాక్షరి మంత్రము
సాధన చేయాలి. ఈ 23వ లక్ష్మీ గణపతి జిల్లేడు గణపతిని పెట్టి చేసినప్పుడు 48,000 జప సంఖ్య పూర్తి చేయాలి.
ఇంకొకసారి
48,000 జప సంఖ్య చేయాలి. 48
ఈ మంత్రం
ఇచ్చిన బీజాక్షరి మంత్రాలు.
48,000.
ఈ మంత్రము ప్రతిరోజు చేయటానికి ఉండదు. నెంబర్ 1 చవితి తిథి రోజు, నెంబర్ 2 సప్తమి తిథి రోజు, నెంబర్ 3 అష్టమి తిథి రోజు, నెంబర్ 4 నవమి తిథి రోజు, నెంబర్ 5 చతుర్దశి రోజు, నెంబర్ 6 పౌర్ణమి రోజు, నెంబర్ 7 అమావాస్య రోజు. ఈ తిథుల లోపలే చెయ్యాలి. రెండు పక్షాలు అనేవి ఉంటాయి, కృష్ణపక్షము, శుక్లపక్షము. ఆ రెండు పక్షాల్లో ఆ తిథుల రోజు మాత్రమే జప సాధన చేయాలి. 3 నెలల లోపల పూర్తి చేయాలి, 3 మంత్స్ లోపల.
శుక్లపక్షం, కృష్ణపక్షం.
నెంబర్ 7.
3 నెలల్లో పూర్తి. ఓకే.
నెంబర్ 27. విష్ణు గణపతి కానీ నారాయణ గణపతి కానీ అంటారు. ఈ గణపతి నల్లరాయితో తయారు చేసున్న విగ్రహాన్ని సేకరించుకోవాలి. బ్లాక్ కలర్ రాయి,
నల్లరాయి ఉన్న గణపతి.
ఈ గణపతికి ఇచ్చిన బీజాక్షరి మంత్రము 11 తిథుల్లో మాత్రమే చేయాలి.
పాడ్యమి, చవితి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి. శుక్లపక్షము తిథుల్లో మాత్రమే చేయాలి. అంటే అమావాస్య అయిపోయిన తెల్లారి నుండి పౌర్ణమి వరకు 4 నెలల పాటు చేయాలి. 82,678 సార్లు జపసాధన చేయాలి. ఈ రెండు ఎందుకంటే జ్యేష్ఠ నక్షత్రం, జన్మ నక్షత్రం వాళ్ళకి ఈ గణపతులతోనే ప్రత్యంగరీ కృత్య తాంత్రిక సాధనకు శ్రీకారం పట్టింది. జ్యేష్ఠ నక్షత్రము బుధుడు అధిపతి, బుధుడికి శ్రీ మహావిష్ణువు అధిపతి. ప్రత్యంగరీ సాధనలో వెళ్ళాలంటే నారాయణీ ప్రత్యంగరీ సాధన ముందు, దానికి ముందు ఈ ఇద్దరి గణపతుల్లో ఎవరో ఒక గణపతి ఆరాధన చేయాలి. ఈ ఇరుగుల్లో నారాయణ గణపతి అయితే జ్యేష్ఠ నక్షత్రానికి బాగా ముందుకి వెళ్ళే అవకాశం ఉంటుంది, ఆటంకాలు లేకుండా. లక్ష్మీ గణపతి అయితే గనక సాధారణంగా చేసుకునేటటువంటి వాడు, విద్యలు హోమాలు అవేవీ లేకుండా నార్మల్గా సాధన చేసుకొని అమ్మవారిని జపం చేసుకోవడం కోసం అయితే లక్ష్మీ గణపతి. విద్యలు, హోమాలు, యంత్రాలు, ప్రయోగాల గురించి నేర్చుకోవాలంటే డైరెక్ట్గా నారాయణ గణపతి చేయాలి. నారాయణ గణపతి చేయాలంటే నల్లటి విగ్రహంలో గణపతి బీజాక్షరి, నారాయణుడి బీజాక్షరం, కృత్యదేవతది ప్రత్యంగరి, ఈ నాలుగు కలిపి సంపుటీకరణంగా ఉంటుంది. దాంతో చేయాలి.
నైవేద్యము కూడా నారాయణ ప్రత్యంగిరా కృత్య దేవతతో ఉన్న గణపతికి బెల్లమన్నము కానీ పెరుగన్నము కానీ మిరియాలతో చేసిన కట్టె పొంగలి, ఓన్లీ జీలకర్ర అన్నము ఉప్పు పెట్టవచ్చు. 6 ముద్దలు పెట్టాలి అక్కడ నైవేద్యంగా. ఒక్కొక్క ముద్ద చేతిలో తీసుకొని ఇట్లా పిసికి గణపతికి చూపించి అక్కడ పెట్టి మళ్ళీ 6 ముద్దలు సాధకుడే తినాలి.
జీలకర్ర అన్నం ఉప్పు
ఏదైనా ఆ ప్రసాదాల్లో ఏమి చేసి
6 ముద్దలు. 6 ముద్దలు మంత్రం చదువుతూ పెట్టాలి గణపతికి. 6 ముద్దలు మంత్రం చదువుతూ గణపతికి
నైవేద్యం అన్నప్పుడు అది 6 ముద్దలు ఇట్లా చూపించి పెట్టాలి.
నైవేద్యం పెట్టాలి. ఓకే.
అది దీంట్లో పూజకు వాడేటటువంటి ద్రవ్యాలు పసుపు, కుంకుమ, గంధము, ధూపము, పాలతో కలిపిన అక్షంతలు, పాలల్లో నానబెట్టిన అక్షంతలు తెల్లటి వాడాలి. జిల్లేడు అక్షంతలు అంటే జిల్లేడు పూలు బియ్యము కలిపి ఉంచాలి. పసుపు కలపొద్దు, కుంకుమ కలపొద్దు, గంధము కలపొద్దు. ఒక జిల్లేడు పువ్వు కానీ జిల్లేడు ఆకు కానీ అక్షంతలు. దీపారాధనకి ఆముదం మాత్రమే వాడాలి జ్యేష్ఠ నక్షత్ర సాధకులు.
ఏంటి గురుగారు?
ఆముదం
ఆముదం దేని గురుగారు?
దీపారాధనకి సాధనకు ముందు వెలిగించేటప్పుడు ఆముదంతోనే చేయాలి జ్యేష్ఠ నక్షత్ర సాధకులు.
దీపారాధన. ఓకే. ఓకే. ఆముదం దీపం. ఆముదం
ఆముదం దీపం.
దీపం వెలిగించాలి.
దీపము ముందు వెలిగియద్దు.
సాధన మొత్తం పూర్తయిన తర్వాత అప్పుడు దీపాన్ని వెలిగియాలి. జపం రోజుకి ఎంత టార్గెట్ అనుకున్నప్పుడు రోజుకి ఒక 1100 జపం అన్నప్పుడు 1100 జపం అయిపోయిన తర్వాత అప్పుడు 1100కి కనీసం 11 సార్లు 111 సార్లు తర్పణాలు వదలాలి నీళ్ళు. ఆ తర్పణాలు వదిలిన తర్వాత అప్పుడు దీపంలో నూనె పోసి వెలిగించాలి.
ఆముదం నూనె కోసం.
వెలిగించిన తర్వాత అప్పుడు షోడశోపచార పూజ చేసుకొని అప్పుడు నైవేద్యం అవి పెట్టాలి. ముందే దీపం అవి వెలిగియద్దు.
ఓకే ఓకే గురు, సరే.
ముందు ఏమీ లేకుండా నిర్మలంగా, అంటే ఏవి ఏ ద్రవ్యాలు లేకుండా సాధన చేసుకోవాలి. ఆచమనీయం చేసి సంకల్పం అవి చెప్పుకొని కూర్చొని మంత్రాన్ని సాధన చేయాలి. సాధన అయిపోయిన తర్వాత తర్పణాలు వదలాలి. 1100 సార్లు అంటే 111 సార్లు లేదా నార్మల్ 11 సార్లు వదిలిపెట్టాలి ఆ జలం.
10 మాలలు.
అదే నువ్వు తీర్థంగా మళ్ళీ స్వీకరించాలి, వేరొకరికి పెట్టకూడదు. అర్థమవుతుందా?
అర్థమైంది.
ఆ దీపం వెలిగించాము, షోడశోపచార పూజ అన్నీ చేసిన తర్వాత కర్పూరం హారతి ఇవ్వాలి. కర్పూర హారతి ఇచ్చిన తర్వాతనే లేవాలి. దానికి ముందే అన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. సాధన చేసేటప్పుడు ఎవరూ ఉండకూడదు. ఆ రూమ్లో ఏకాంతంగా ఉండాలి. ద్రవ్యాలన్నీ దగ్గర ఉండాలి. ఏం కావాలంటే అప్పుడు అది.
ఓకే.
పూలు ఏవి పడితే అవి వాడకూడదు. జిల్లేడు పూలు మాత్రమే వాడాలి.
ఓకే.
జిల్లేడు పూలు దొరకనప్పుడు జిల్లేడు ఆకులు తెచ్చి కట్ చేసి అక్షంతలతో వాడాలి.
ఓకే.
అక్షంతల్లో పసుపు, కుంకుమ, గంధము ఏది కలపొద్దు. పసుపు వేయాలన్నా జిల్లేడు ఆకుతో కలిపే వేయాలి.
ఓకే.
కుంకుమ వేయాలన్నా జిల్లేడు ఆకుతో కలిపి వేయాలి. ఇవన్నీ ప్రతిరోజు ఆ రోజు పారేయకుండా ఒక దగ్గర స్టోర్ చేసుకోవాలి.
ఓకే.
ఓన్లీ ప్రసాదం పెట్టిన ముద్దలు నువ్వు తినాలి. తర్పణాలు వదిలిన నీళ్లు నువ్వే తాగాలి. ఆ రెండు పోతే మిగిలినవన్నీ కూడా ఒక దగ్గర స్టోర్ చేయాలి. ఇవి జపం అయిపోయిన తర్వాత హోమం చేసుకోవాలి. అక్కడ రాసుకో హోమానికి. పసుపు కలిపి ఉన్నటువంటి బియ్యపిండి, పసుపు బియ్యపిండి కలపాలి.
6 లేదా 8, 12 ఇటుకలు తెచ్చుకోవాలి.
6 లేదా 8, లేదా 12 ఇటుకలు.
8 లేదా 12 ఇటుకలు తెచ్చుకోవాలి. త్రికోణాకారంగా హోమగుండం కట్టాలి. మన వారాహి నవరాత్రులు కట్టినాం ఇట్లా హోమగుండాన్ని పెట్టి దాంట్లో పూర్తిగా జిల్లేడు పాలతో కలిపిన బియ్యాన్ని పోయాలి. కేజీ బావు కానీ కేజీ బావు నుంచి 5 కేజీల లోపల పోయచ్చు.
బియ్యాన్ని పోయాలి హోమగుండంలో.
జిల్లేడు పాలు తెచ్చుకోవాలి. ఎక్కడైనా చెట్టి కొద్ది కొద్దిగంత తెచ్చుకొని కొద్ది నీళ్ళల్లో కలుపుకొని బియ్యం బాగా తడవాలి.
ఉన్నాయి.
తడిసి ఎండబెట్టి ఆ బియ్యం తీసి లోపల పోయాలి. ఉసుక బదులు బియ్యమే పోయాలి.
ఓకే.
పోసిన తర్వాత పుల్లలు, మామిడి పుల్లలు కానీ రాగి పుల్లలు కానీ
రావి పుల్ల,
వేప పుల్లలు కానీ లేదా జిల్లేడు పుల్లలు, వాటితో హోమం చేయాలి. కర్పూరం పెట్టి హోమాన్ని వెలిగించి నువ్వు తీసుకున్న నారాయణ మంత్రం ఏదైతే ఉందో గణపతి నారాయణ మంత్రం 11 సార్లు కానీ 111 సార్లు కానీ నెయ్యిలో పుల్లలను అద్దుతూ వేయాలి.
ద్రవ్యం పుల్లలు.
బొటన వేలు అంతే ఉండాలి, పుల్లలు ఎక్కువ ఉండకూడదు, ఎరగొట్టుకోవాలి. బొటన వేలు కంటే ఎక్కువ ఉండద్దు, తక్కువ ఉండాలి, అగ్గి పుల్లంత సైజులో.
మంత్రం చెప్తూ వెయ్యాలి. మంత్రం చెప్తూ
మంత్రం చెప్తూ 11 పుల్లలు అయితే 11 సార్లు వేయాలి. తర్పణాలు డైలీ నువ్వు ఎంత వదులుతావో అంత బట్టే హోమాన్ని ఆ పుల్లలు వేసి వేయాలి. తర్వాత నీ ఇష్టానుసారంగా అంటే నువ్వు ఎంతవరకు చేయగలుగుకుంటావో ఆ హోమం అంతవరకు చేసుకోవచ్చు ఆ రోజు. ఫస్ట్ అయితే 11 సార్లు కానీ 111 సార్లు కానీ పుల్లలు నెయ్యిలో ముంచి వేయాలి.
ఆవు నెయ్యి, ఆవు నెయ్యి,
ఆవు నెయ్యి. తర్వాత మళ్ళీ నువ్వు చేసుకోవటం. ఇంకా ఫస్ట్ అయితే ఇవి వేసిన తర్వాత నువ్వు 108 సార్లు చేసుకుంటావు, 1100 సార్లు చేసుకుంటావు, హోమం అనేది నీ ఇష్టం. అప్పుడు మిగిలిన ద్రవ్యాలు హోమం పొడి, మిగిలినటువంటి ఈ జపం అయిపోయే అన్ని రోజులు మిగిలినటువంటి ద్రవ్యాలు
జిల్లేడు ఆకులు
అన్నీ, ఆ మిగిలిపోయినవి అన్నీ పూలు అవి అన్ని ద్రవ్యాలు అందులో హోమంలో వేయాలి. వేసినాక కాలినటువంటి బూడిద మొత్తము ఒక చెంబులో వేసుకొని నీళ్లు పోసి కొద్దిగా విభూది భస్మం పొడి తెచ్చి దాంట్లో పోసి బాగా మిక్స్ చేసి ఆ తడి మొత్తం గుంజుకున్న తర్వాత డైలీ బొట్టు ధరించాలి. అది అయిపోయిన తర్వాత అప్పుడు సరస్వతి కృత్య ప్రత్యంగిరి మంత్రం ఉపదేశించడం జరిగింది. ఎందుకంటే తర్వాత రాబోయేటటువంటి మంత్రాలు చాలా కఠినంగా ఉంటాయి. వాటిల్లో ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా జరిగినా ఇబ్బంది కాకుండా సరస్వతి అనుగ్రహత పొందడానికి. అది అయిన తర్వాత లక్ష్మీది ఉంటుంది. 24 గంటలు సాధన మీద దృష్టి పెట్టకుండా నీకున్న కార్యాచరణ చేసుకుంటూ సాధనలో ఐక్యమవుతూ లక్ష్మీ అనుగ్రహత పొందడం. అది అయిపోయినాక కాళీ అనుగ్రహత ఉంటుంది. ఈ సమయం ఈ కాలంలో నేను చేసుకుంటా, నేను ప్రత్యేకంగా సమయంలో చేసే విధానం లేకుండా ఉంటుంది. నేను ఎక్కడ ఉన్నా కానీ పలానా చోట ఈ సమయంలో ఈ విధమైనటువంటి చేసుకుంటా, గురువు చెప్పింది కాబట్టి ఇలా చేసుకుంటా అనేది కాళీ కృత్యా ప్రత్యంగిరి ఉంటుంది. అది అయిపోయినాక అప్పుడు ప్రత్యంగిరి మంత్రాన్ని ఇవ్వడం జరిగింది సింగిల్గా. అప్పుడు ప్రత్యంగిరి మంత్రం నువ్వు 22.5 లక్షలు చేస్తావా, ఎంత చేస్తావు అనేది అది నీ ఇష్టానుసారంగా నువ్వు నిర్ణయించుకోవాలి. గురువు ఒకళ్ళు 2 లక్షలు, 3 లక్షలు, 1,16,000 అట్లా చేయమనంటే ఇంకంతటితోనే అయిపోయింది. అలా కాకుండా నేను చేసుకుంటా అని అంటే 22.5 లక్షలు ఎక్కువ పెట్టుకోవచ్చు, 48.5 లక్షలు పెట్టుకోవచ్చు, 69 లక్షలు పెట్టుకోవచ్చు, 88 లక్షలు పెట్టుకోవచ్చు, 1,16,00,000 పెట్టుకోవచ్చు.
ఓకే.
అది నీ ఇష్టం, నీ సంకల్పం. అవి అయిన తర్వాత అప్పుడు విద్యల్లోకి వెళ్ళడం జరిగింది. సాధన అయిన తర్వాత ఒకవేళ 22.5 లక్షలు అంటే 1,88,000 జపం అయిపోతే విద్యల్లోకి నేర్పించడం జరిగింది. గణపతి పూజలు ఎలా చేయాలి, తంత్ర గణపతులు ఈ ప్రత్యంగిరిలో అవన్నీ చెప్పడం జరిగింది. అవి అయిపోయిన తర్వాత కృత్య దేవతలను ఎలా ఆరాధించాలి, ఏ విధంగా చేయొచ్చు అనేది చెప్పడం జరిగింది. అది ఓకేనా?